నమస్తే నమస్తే.
రెహమాన్ గారు, ఈరోజు ఎనిమిదోసారి ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ బడ్జెట్ ప్రవేశపెడుతున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సారథ్యంలో త్రీ పాయింట్ ఓ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత పూర్తిస్థాయి రెండవసారి పూర్తిస్థాయి బడ్జెట్ను అయితే మాత్రం కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెడుతున్న నేపథ్యంలో అందరూ కూడా ముఖ్యంగా మధ్యతరగతి ప్రజలు చాలామంది ఎదురు చూస్తున్నారు. పన్ను మినహాయింపు నుంచి ఏమైనా మినహాయింపు ఇస్తారా, మరోపక్క విద్య వైద్య రంగానికి ఏ విధంగా నిధులు కేటాయించే అవకాశాలు ఉన్నాయి. ఒక విధంగా చెప్పాలంటే నిత్యావసర వస్తువుల రేట్లు పెరుగుతున్నాయి, ఒక పక్క సామాన్యులు గగ్గోలు పెడుతున్నటువంటి నేపథ్యంలో ఈసారి బడ్జెట్లో ఎలాంటి అంశాలను తెరపైకి తీసుకొచ్చే అవకాశాలు ఉన్నాయి? ఉన్న పథకాలను కొనసాగిస్తారా, లేకపోతే కొత్త పథకాలను ప్రవేశపెట్టే అవకాశాలు ఉన్నాయా? దారిద్ర్య రేఖ దిగువన ఉన్నటువంటి పేద ప్రజలకు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటే మేలు జరిగే అవకాశాలు ఉన్నాయనుకోవచ్చు? రెహమాన్ గారు.
నిజానికి ఆ బడ్జెట్ విషయానికి వస్తే దేశము లేకపోతే సంక్షేమము ఈ అంశాలని ఎప్పుడూ అంటే ఎన్డీఏ ఎజెండాల్లో కానీ లేకపోతే వాళ్ళ ఎన్నికల వాగ్దానాలు కానీ ఎప్పుడు పెట్టరండి. వాళ్ళు కేవలం ఎమోషనల్స్ బేస్ మీదనే ఈ దేశాన్ని నడిపిస్తాం. ఈ దేశంలో ఎమోషనల్స్ను రెచ్చగొట్టడం ద్వారా లేకపోతే వీటిని వీటి ద్వారానే అన్నట్టుగా చాలా కాలంగా దేశాన్ని తీసుకెళ్తున్నారు. అంటే ఈ దేశ ఈ దేశ ప్రజలు అవసరాలు లేకపోతే దారిద్ర రేఖకు దిగువ ఉన్నటువంటి ప్రజల్ని ఎగువకు తీసుకురావడం, ఈ దేశ ప్రజల స్థితిగతుల్ని మార్చడం అంశాలపైన ఈ కేంద్ర ప్రభుత్వం ఎప్పుడూ దృష్టి పెడుతున్నట్టుగా మనకు పెద్దగా కనపడతలేదు. అట్లానే విద్యా వైద్య రంగాలకు సంబంధించి కూడా కేటాయింపులు గతంలో కూడా చాలా తక్కువనే చేశారు. వ్యవసాయ రంగాన్ని అయితే పూర్తిగా విస్మరించారు. ఈ దేశంలో సమగ్ర వ్యవసాయ విధానం కావాలని వ్యవసాయానికి సంబంధించినటువంటి ఆందోళనలు గత ఐదేళ్లుగా పదేళ్లుగా ఢిల్లీ కేంద్రంగా చాలా పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నాయి.
అవును.
రైతులు రోడ్లపైకి వచ్చి కొట్లాడినటువంటి పరిస్థితి, రాయితీలు అడుగుతున్నటువంటి పరిస్థితి, గిట్టుబాటు ధరలు అడుగుతున్నటువంటి పరిస్థితి, కేవలం ఏదో కంటి తుడుపుగా మద్దతు ధరలు కొంచెం అటు ఇటుగా పెంచడం లాంటి అంశాలే తప్పితే వ్యవసాయ రంగం అనేది ఈ దేశంలో కుదేలైపోయింది. ప్రపంచంలో సేవా రంగంలో భారత్ గొప్పగా ఉన్నప్పటికీ ఉత్పాదక రంగాల్లోనూ అట్లానే వ్యవసాయ రంగంలో కుదేలైపోయింది. వ్యవసాయ రంగాన్ని అంటే నూటికి డెబ్బై శాతం ప్రజలు వ్యవసాయ రంగం పైన ఆధారపడి బతుకుతున్నటువంటి ఈ దేశంలో వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేయకుండా ఈ దేశం ముందుకెళ్తది, అభివృద్ధి చెందుతుంది అని ఆలోచించడం నిజానికి బాధాకరం, శోచనీయం అండి. అంటే వ్యవసాయ రంగం ఈ దేశంలో రైతులు ఒకవైపులో ఆత్మహత్య ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, ఒకవైపు పండించిన పంటలకు గిట్టుబాటు ధరలు లేక, లేకపోతే తాము వేసినటువంటి పంటల్ని తీసుకెళ్లి అమ్ముకునేటువంటి దుస్థితి కూడా లేక ఈరోజు రైతులు బాధపడుతున్నటువంటి పరిస్థితి ఉందండి. అట్లానే మనం తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకు సంబంధించి చూసుకున్నట్టయితే తెలంగాణ నుంచి తెలంగాణకు ఎప్పటి నుంచో ఉన్నటువంటి కొన్ని డిమాండ్లను కనుక మనం పరిశీలించినట్టయితే మనకు సైనిక్ స్కూల్ విషయం అండి. ఉన్న మొత్తానికి రెండు సైనిక్ స్కూళ్ళు, ఒకటి కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు చిత్తూరుకి పట్టుకెళ్లారు. తర్వాత ఆ ఆంధ్రప్రదేశ్ ఏర్పడినప్పుడే వచ్చినటువంటి సైనిక్ స్కూల్ కోరుకొండలో ఉందండి. వరంగల్కో లేకపోతే ఉత్తర తెలంగాణకు ఎక్కడైనా ఒక సైనిక్ స్కూల్ కావాలన్నటువంటి అంటే మనకు విభజన హామీల్లో లేకపోతే న్యాయంగా రావాల్సినటువంటిదండి, దాని ఊసు ఇప్పటి వరకు లేదు.
అవును.
అట్లా అది అదొక్కటే కాకుండా నవోదయ పాఠశాలలు అండి, మొత్తానికి అంటే ఉమ్మడి పది జిల్లాలలో నవోదయ పాఠశాలలు తప్పితే కొత్తగా ఏర్పడ్డ ముప్పై మూడు జిల్లాల్లో నవోదయ పాఠశాలలు ఏర్పాటు చేయాలి. వాటి దిశగా కేంద్ర ప్రభుత్వం ఏం అడుగులు వేయలేదండి. ఇక వైద్య రంగంలోకి వచ్చినట్టయితే మనకు కేటాయించినటువంటి ఎయిమ్స్, బీబీ నగర్ ఎయిమ్స్ కు సంబంధించి ఆ నిధుల విషయంలో చూస్తే మొత్తం ఒక వెయ్యి మూడు వందల అరవై ఐదు కోట్ల వ్యయం అయితే కేవలం మనకు నూట యాభై ఆరు కోట్లు మాత్రమే ఇచ్చారు. ఏడు వందల పడకల ఆసుపత్రి అది కేవలం వంద పడకల లోపే ఉంది. పేషెంట్లు, అవుట్ పేషెంట్లు కూడా కేవలం ఇరవై ముప్పై మంది వస్తున్నటువంటి పరిస్థితి ఉందండి. అంటే వైద్య రంగంలో ఒక విప్లవం తీసుకురావాలని ప్రభుత్వం, అంటే మనం కరోనా సమయంలో చూసాం, ప్రభుత్వ రంగంలో కనుక ఆసుపత్రులు లేకపోతే ఎట్లాంటి దుస్థితి ఉంటది, ఎట్లాంటి ఇబ్బందులు ప్రజలు ఎదుర్కొంటారు అనేటువంటి దాన్ని మనం చూసాం.
రైట్. అవును
అంటే నిజానికి దేశవ్యాప్తంగా నిధులు కేటాయించడం లేదా అన్ని ఎయిమ్స్లు ఇవ్వలేని పరిస్థితుల్లో కేంద్రం ఉందా అంటే మనం గుజరాత్ కు సంబంధించి ఆరు వందల ఇరవై రెండు కోట్లు అంటే ఎనభై శాతం నిధులు ఉత్తరాది కేటాయించినటువంటి అంశాలు మనం స్పష్టంగా చూసామండి.
అవును
తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ ఈ రాష్ట్రాలకు వచ్చేవరకు డెఫినెట్ తమిళనాడు, తెలంగాణకు వచ్చేవరకు డెఫినెట్ గా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉందండి. ఇంతకుముందు మిత్రులు అన్నట్టు ఫెడరల్ స్ఫూర్తిని కేంద్ర ప్రభుత్వం విస్మరిస్తోంది.
అవును.
అంటే దే దేశాన్ని
అంటే రెహమాన్ గారు రాజకీయ కోణంలోనే చూస్తున్నారు అనుకోవచ్చు. అంటే బీజేపీ పాలిత రాష్ట్రాలకు ఒక విధంగా, మరోపక్క ఎన్డీఏ అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాలకు ఒక విధంగా, మిగిలినటువంటి వేరే పార్టీల అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాలపై ఒక విధంగా, ఆ విధంగానే కేటాయించే అవకాశాలు ఉంటాయి అనుకుంటుచ్చా?
డెఫినెట్ గా అండి, దానికి భిన్నంగా కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తుందని లేకపోతే దేశాన్ని అంతా ఒకటే కోణంలో చూస్తుందని చెప్పి నరేంద్ర మోడీ సర్కార్ అనుకుంటుందని నేను అనుకో అనుకోవడం లేదండి. ఇది ఖచ్చితంగా నితీష్ అట్లానే నరే నారా చంద్రబాబు నాయుడు అనేటువంటి ఒక రెండు కర్రల మీద ఈ ప్రభుత్వం నడుస్తోంది. సొంత మెజారిటీ లేకపోవడం చేత ఈ రెండు రాష్ట్రాలకు పెద్దపీట వేసే అవకాశాలు ఉన్నాయి. ఆ రెండు రాష్ట్రాలకు వా అంటే వా పరిమితులకు మించి బడ్జెట్ కేటాయించేటువంటి పరిస్థితులు ఉన్నాయి. డెఫినెట్ గా మనకు ఆల్రెడీ ప్రతిపాదక బడ్జెట్ లో కూడా మనకేం కనపడలే. గతంలో బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కాళేశ్వరాన్ని జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించాలన్నారు. అట్లానే నీతి ఆయోగ్ రికమెండ్ చేసినటువంటి మిషన్ భగీరథ కూడా ఎట్లాంటి నిధులు కేటాయించలేదు. అంటే నీతి ఆయోగ్ రికమెండేషన్స్ ఉన్న తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పాలమూరు రంగారెడ్డి విషయాన్ని జాతీయ ప్రాజెక్టుగా తీసుకోవాలనేటువంటి ఒక డిమాండ్ ఉన్నది. ఆ దిశగా ఏమి కేంద్రం అడుగులు వేస్తున్నట్టు కనపడలేదు. విభజన హామీల్లో మనకు రావాల్సిన ఐటీఐఆర్ విషయంలో కూడా ఈసారి కూడా అట్లాంటి ప్రతిపాదనలు వస్తాయని అయితే ఏం అనిపించడం లేదు.
బయ్యారం
అట్లానే బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ కానివ్వండి, రీజనల్ రింగ్ రోడ్డు, మూసీ నది రివర్ ఫ్రంట్, అట్లానే కాజీపేట కోచ్ ఫ్యాక్టరీలు, ఇవన్నీ చాలా కాలంగా తెలంగాణ ప్రజలు ఎదురు చూస్తున్నటువంటి అంశాలు.
బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ ప్రక్షాళన,
ఇక్కడ నుంచి తెలంగాణ నుంచి గతంలో నాలుగు ఎంపీల నుంచి ఎనిమిది ఎంపీలు గెలిపించి ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు తెలంగాణ నుంచి, ఒకరు కాదు ఇద్దరు మంత్రులు ఉన్నారు ఈసారి. ఇద్దరు కేంద్ర మంత్రులు ఉండి, అంటే గతంలో కేంద్రాల్లో మంత్రులుగా ఉన్నటువంటి పరిస్థితుల్లో తమ రాష్ట్రానికి కావాల్సినటువంటి అవసరాలు కేంద్ర కేబినెట్ తోటి, ఆర్థిక మంత్రులతోటి, ఆయా మంత్రిత్వ శాఖల అధికారులతోటి, ఆయా మంత్రులతోటి గతంలో ఉన్నటువంటి కేంద్ర మంత్రులు వెళ్ళి మాట్లాడి తాము సాధించినట్టుగా, లేకపోతే తాము పదే పదే కలిసి తమ రాష్ట్ర అవసరాలు చెప్పినట్టుగా గతంలో కనపడేదండి. ఇప్పుడు వీళ్ళు కేవలం లాయల్గా ఉండడమే తప్ప కేంద్రానికి వీళ్ళు లాయల్గా ఉండడమే తప్ప వీళ్ళు తమ డిమాండ్లను సాధించినట్టు కానీ, ప్రజల పక్షాన మాట్లాడుతున్నట్టు కానీ, లేకపోతే రిక్వెస్ట్ చేస్తున్నట్టు కానీ, ఇక్కడ ప్రజల బాధల్ని అర్థం చేస్తున్న చేయిస్తున్నట్టు కానీ ఈ ఈ రాష్ట్రంలో
రైట్ రెహమాన్ గారు, అంటే ఊకే వాళ్ళకి విజ్ఞాపన పత్రాలు ఇవ్వటం వరకే కానీ వాళ్ళు ఇచ్చినవి తీసుకోవటం తప్పే కానీ ఏ ఏ మాత్రం కూడా డిమాండ్ చేసే పరిస్థితి లేదంటారు.
లేదండి లేదండి అంటే ఆ గతంలో అంటే ఇప్పుడు గతంలో ఈ రాష్ట్రం నుంచి జైపాల్ రెడ్డి మంత్రిగా ఉన్నప్పుడు కానీ, గతంలో అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా, లేకపోతే ఏ పార్టీ జైపాల్ రెడ్డి ఎంపీగా ఉన్నా, లేకపోతే కొంతమంది దిగ్గజాలు ఉండేవాళ్ళు అండి.
అవును,
ఈ మా జిల్లాకి ఇది కావాలి, మా రాష్ట్రానికి ఇది కావాలి, మా ప్రజలు ఇది ఎదుర్కొంటున్నారు, మేము చాలా కాలంగా కోరుతున్నాం అని చెప్పి వెళ్ళి నయానా భయానా దండాలు పెట్టి దరఖాస్తులు ఇచ్చి సాధించుకునేవాళ్ళు కొంత డిమాండ్లు.
రైట్, అవును,
అంటే కేంద్ర ప్రభుత్వం ముందు అట్లాంటి డిమాండ్లు పెడుతున్నట్టు కానీ, సాధించుకో ప్రయత్నాలు చేస్తున్నట్టు కానీ ఏం కనపడట్లేదు.
రైట్,
అంటే ఇప్పుడు ఇక్కడ ఈ గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వమే కానివ్వండి, లేకపోతే ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాలు, ఈ రెండు ఆ కేంద్ర ప్రభుత్వం అంటే ఈ కాంగ్రెస్ పార్టీ ఏమో డైరెక్ట్ వాళ్లకు ప్రత్యర్థి పార్టీ ఈ దేశంలో, అప్పుడు ఉన్నటువంటి బీఆర్ఎస్ కూడా వాళ్ళ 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 అవసరం వాళ్ళకు లేదు.
అవును
రెండోది ఆ పార్టీతో కలిసి అలయన్స్ లో ఎక్కడ ఆ పార్టీ కూడా లేదు.
అవును,
లేనంత మాత్రాన రాజకీయ ప్రాముఖ్యతను, రాజకీయ కారణాలు, రాజకీయ ప్రాముఖ్యతమైనటువంటి అంశాలను మాత్రమే జోడించుకొని ఆ కోణాల్లో మాత్రమే చూసి నిధులు కేటాయిస్తామనడం మాత్రం దురదృష్టకరం అండి. ఈ దేశానికి ఇది మంచి పరిణామం కాదు. దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలను ఒకే విధంగా చూడాల్సినటువంటి బాధ్యత కేంద్రం పైన ఉంది. కేటాయింపుల విషయంలో కానీ మిగతా విషయాల్లో కానీ అట్లా అంటే ఆంధ్రప్రదేశ్ ఇవ్వడానికి ఆంధ్రప్రదేశ్ ఉండొద్దు.
ఎక్కడా కూడా పక్షపాత ధోరణి అయితే ఉండొద్దు అంటారు. పక్షపాత ధోరణి అయితే ఉండకుండా అన్ని రాష్ట్రాలని సమానంగా చూడాలంటారు.
ఆంధ్రప్రదేశ్కి ఎక్కువ నిధులు ఇవ్వడానికి ఏమి ఇబ్బంది లేదండి. అదే స్థాయిలో తెలంగాణకు కూడా ఇవ్వాలన్నది తెలంగాణ ప్రజలు కోరుకుంటున్నారండి.
రైట్
దేశంలో ఇప్పుడు ఎయిమ్స్ విషయంలో మాత్రం ఎనభై శాతం బీజేపీ పాలిత రాష్ట్రాలకే కేటాయించి తెలంగాణ అట్లానే తమిళనాడుకు సంబంధించి మాత్రం సీతక్కను చూపించారు. ఇది చాలా దురదృష్టకరం అండి.
రైట్.